Hi hello, welcome to KYD kitchen. ఈరోజు వీడియోలో సొరకాయతోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఎప్పుడు చేసుకునే కర్రీలా కాకుండా ఇలా ఒకసారి పచ్చడిని ట్రై చేసి చూడండి. నచ్చితే ముందుగా నేను ఒక సొరకాయని తీసుకున్నాను. సొరకాయ కొంచెం లేతగా ఉండాలి. అలాగే తీసుకున్న సొరకాయకి పొట్టును తీసేసి ఇలా పీసెస్ని కట్ చేసుకోవాలి. పీసెస్ కొంచెం కొంచెం మందంగా ఉండేలాగా తీసుకోండి. ఇలా రౌండ్గా కట్ చేసి కాకుండా నిలువుగా అయినా కట్ చేసి తీసుకోవచ్చు. ఇలా అన్ని పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత వీటిని ఉడికించడానికి నేను ఒక కడాయిని తీసుకుంటున్నాను. కట్ చేసిన పీసెస్ అన్నీ కడాయిలో వేసుకొని ఇందులో నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేస్తున్నాను. పచ్చడి కొంచెం పులుపుగా టేస్ట్ బాగా వస్తుంది చింతపండు వల్ల. అలాగే కొద్దిగా పసుపుని కూడా వేస్తున్నాను. ఆయిల్ ఒక 2 స్పూన్ల ఆయిల్ని కూడా వేస్తున్నాను. ఇందులో వాటర్ని కూడా యాడ్ చేయండి ముందుగా వేసుకోవాలనుకుంటే. ఇందులో నేను ముందుగా వాటర్ యాడ్ చేయలేదు. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాతనే వాటర్ని యాడ్ చేశాను. మీరు కావాలనుకుంటే ముందైనా యాడ్ చేసుకోవచ్చు వాటర్ని. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ని వేసాను నేను. మీరు కావాలనుకుంటే ముందుగా వేసేయచ్చు వాటర్. వాటర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మూతను పెట్టి ఉడికించండి. ఈ పీసెస్ ఉడకడానికి ఒక 5 to 10 minutes అయితే టైం పడుతుంది. మరి మెత్తగా అయితే ఉడికించొద్దు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి ఒకసారి కలిపి పక్కకు పెట్టేసేయండి. ఈ పీసెస్ పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాతనే మిక్సీలో కానీ లేదంటే రోట్లో కానీ దంచి తీసుకోవచ్చు. ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసి నేను మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ని తీసుకున్నాను. ప్యాన్లో పచ్చడికి సరిపడా పచ్చిమిరపకాయలను తీసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 1 to 2 minutes ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక స్పూను ఆయిల్ని వేస్తున్నాను. ఆయిల్ వేసి ఈ పచ్చిమిర్చి దోరగా వేయించాలి. ఆయిల్లో ఒక 2-3 నిమిషాలు ఇలా దోరగా వేయించిన తర్వాత ఇందులో నేను ఒక స్పూను జీరా వేస్తున్నాను. జీరా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి ఇందులో నేను కొన్ని తెల్ల నువ్వులని వేస్తున్నాను.
తెల్ల నువ్వులు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లోనే పెట్టి ఫ్రై చేయండి, లేదంటే మాడిపోతాయి తొందరగా. అలాగే ఇందులో నేను వెల్లుల్లిని కూడా వేస్తున్నాను. వెల్లుల్లి కూడా వేసిన తర్వాత ఇవి ఎక్కువగా ఫ్రై కాని అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ని ఆఫ్ చేసి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక నిమిషం అలాగే కలిపి ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసేయండి. అలాగే చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ పచ్చిమిర్చిని పేస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేయండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి పూర్తిగా పేస్ట్ లాగా చేస్తే సరిపోతుంది. ఇలా పేస్ట్ లాగా చేసిన తర్వాత ఇది పక్కకు పెట్టేసి, అలాగే మనం ముందుగా ఉడికించిన సొరకాయ ముక్కలను కూడా మిక్సీలో వేయాలి. అలాగే ఈ ముక్కలని మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం పీసెస్ ఉండే విధంగానే మిక్సీలో వేస్తే సరిపోతుంది. మరీ పేస్ట్ లాగా చేయకూడదు, లైట్గా చిన్న చిన్న పీసెస్ లాగా ఉండేలాగా వేసి తీసుకోండి. అలాగే ఇందులోనే నేను ముందుగా మిక్సీలో వేసిన పచ్చిమిర్చి పేస్ట్ని కూడా కలుపుతున్నాను. ఆనకాయ పీస్ని అయితే మరీ పేస్ట్ లాగా అయితే చేయొద్దు, చిన్న చిన్న పీసెస్ లాగా ఉండే విధంగా మిక్సీకి వేస్తే సరిపోతుంది. ఇలా మిక్సీ వేసిన తర్వాత ఇందులో నేను పోపును కూడా చేసి వేస్తున్నాను. మీకు నచ్చిన పోపు దినుసులను వేసి ఇలా పోపుని తయారు చేసి మనం ముందుగా తయారు చేసి పెట్టిన పచ్చళ్ళలో వేసి కలిపి తీసుకోండి. ఇలా సింపుల్గా ఆనకాయ పచ్చడిని ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching KYD Kitchen.